CVR మట్టి ద్రావణము తయారు చేసే విధానము. సాతర్ల గ్రామము, ఉండవెల్లి రంగారెడ్డి తోట లోపల 10 కిలోల మట్టిని ఒక అర్ధ కిలో ఆముదం నూనెని తీసుకొని రాత్రి బాగా కలిపి ఉదయం, అదేవిధంగా రాత్రి ఒక అర్ధ కిలో కుంకుడుకాయలని దంచి నానబెట్టి ఉదయము పిచికారీ టైం లోపల మట్టి ద్రావణాన్ని కుంకుడుకాయల ద్రావణంతో మిక్స్ చేసి బాగా కట్టెతో కలిపి దాన్ని 500 లీటర్ల డ్రమ్ములో వడబోసి తులసిని 250 ml కలిపి మట్టి ద్రావణము తులసిని కలిపి ఈరోజు పిచికారీ చేయడం జరుగుతుంది. దీనివల్ల సూక్ష్మ క్రిములతో పాటు పెద్ద క్రిములన్నీ కూడా నశించి కొత్తగా లేత ఇగురు మరియు పూత వస్తుందని భావించి మట్టి ద్రావణాన్ని మొట్టమొదటిసారిగా సాతర్ల గ్రామంలో ప్రయోగాత్మకంగా ఈరోజు చేపట్టడం జరిగింది.